Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ కారప్పొడి అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అవిసె గింజల కారప్పొడి చాలా టేస్టీగా ఉంటుంది. డైలీ మనం టిఫిన్స్లోకి పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ చేస్తూ ఉంటాం, టొమాటో చట్నీ చేస్తూ ఉంటాం. ఒక్కసారి ఈ కారప్పొడిని చేసి పెట్టుకున్నారంటే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. డైలీ మనకి చట్నీ చేసే అవసరం లేకుండా ఎలాంటి టిఫిన్స్లోకైనా చక్కగా వేసుకోవచ్చు. అంతేకాకుండా రైస్కి ఫస్ట్ ముద్దలో ఈ కారప్పొడిని కలుపుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తిన్నారంటే చాలా టేస్టీగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. దాని ప్రాసెస్ చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక 20 నుంచి 25 మిరపకాయలు ఎండుమిర్చి తీసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఎండుమిర్చి అనేది మీ ఘాటుకి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే 4-5 టేబుల్ స్పూన్లు అవిసె గింజలు కూడా తీసుకుని గిన్నెలో పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు తీసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర తీసుకుని 4-5 టేబుల్ స్పూన్లు ధనియాలు, అలాగే 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు తీసుకుని 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని చింతపండు కూడా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకుని రెడీగా పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత అవిసె గింజలన్నీ కూడా ఆయిల్లో వేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించి పెట్టుకోండి. లో ఫ్లేమ్లోని ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకుందాం. లేదంటే ఇంగ్రీడియంట్స్ కానీ మాడిపోయినట్లు అనిపిస్తే కారప్పొడికి టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుందండి. అందుకే మనం లో ఫ్లేమ్లోనే వీటిని దోరగా ఫ్రై చేసుకుని అవిసె గింజలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా బాగా ఫ్రై చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత మినప్పప్పును కూడా వేసుకుందాం. పొట్టు మినపప్పుతో అయినా చేసుకోవచ్చండి, లేదంటే పొట్టు లేని సాయి మినప్పప్పుతో అయినా చేసుకోవచ్చు. మినపప్పు కూడా ఆయిల్లో వేసుకున్నాం కదా, ఇవి రెండు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ధనియాలు కూడా యాడ్ చేద్దాం. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే ప్రతి పప్పు కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అలాగే ధనియాలను కూడా యాడ్ చేసి వీటిని కూడా లైట్గా ఫ్రై చేయండి.
ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ధనియాలు కూడా లైట్గా ఫ్రై అయ్యాయి కదా, ఈ టైంలో మనం ఎండుమిర్చిని కూడా కాడలు ఒలుచుకుని ఇలా ఆయిల్లో వేసేసుకుందాం. ఎండుమిర్చి కూడా పప్పులతో పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేస్తే అన్నీ కూడా కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, ఈ టైంలో జీలకర్రని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకుని వీటిని కూడా లైట్గా ఫ్రై చేయండి. తెల్ల నువ్వులు కూడా పెట్టుకున్నాం కదండి, తెల్ల నువ్వులు అనేవి మరి కొంచెం ఎక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చండి. కారపొడికి టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. నువ్వులు వేసిన తర్వాత స్టవ్ని వెంటనే ఆఫ్ చేసుకోండి. కళాయి వేడికి తెల్ల నువ్వులు అనేవి చాలా ఈజీగానే ఫ్రై అయిపోతాయండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేడివేడిగా ఉంటాయి కదా, నువ్వులు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. అలాగే ఆ టైంలోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అలాగే గుప్పెడు కరివేపాకుని కూడా వేసుకుని వాటిని కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా వేడిగా ఉంటాయి కాబట్టి కరివేపాకు కానీ తెల్ల నువ్వులు కానీ చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. చివరిగా మనం ముందుగా ఫ్రై చేసి గిన్నెలోకి తీసి పెట్టుకున్న అవిసె గింజలు కూడా వేసేసుకుని అన్నీ కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే మొత్తం అన్నీ కూడా ఈవెన్గా కలుస్తాయి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. బాగా చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, కారపొడిలో రకరకాలుగా కారపొడులు మనం చేస్తూనే ఉంటాం. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్తో ఈ అవిసె గింజలతో కారపొడి అనేది చేసి చూడండి. నోటికి కమ్మగా ఉండటమే కాకుండా హెల్త్కి చాలా మంచిదండి. అవిసె గింజల్ని మనం డైరెక్ట్గా తినాలి అంటే కొంతమంది ఇష్టపడరు. అలాంటి వారు ఈ విధంగా కారపొడిలో వేసుకుని డైలీ ప్రతి ముద్దలోనూ కారపొడిని నెయ్యితో కానీ నూనెతో కానీ కలిపి తింటూ ఉంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుండటమే కాకుండా హెల్త్కి చాలా మంచిదండి. జుట్టు బాగా పెరుగుతుంది, నడుముల నొప్పులు అలాంటివి ఏమీ రాకుండా కూడా ఇది హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, 1 టేబుల్ స్పూన్ గల్లు ఉప్పు వేసుకుని మూత పెట్టి బాగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెంగా టేస్ట్ చూసినట్లయితే సాల్ట్ కానీ చింతపండు కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే మరొకసారి యాడ్ చేసుకుని పప్పులన్నీ కూడా బాగా నలిగేంత వరకు గ్రైండ్ చేయండి. కొంచెంగా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, నాకు కొంచెం సాల్ట్ అనేది తగ్గింది.
మరొకసారి సాల్ట్ వేసుకుని బాగా గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. పప్పులు కానీ మనం వేసిన అవిసె గింజలు కానీ చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయాయండి. ఈ విధంగా బాగా నలిగి పొడి అనేది కరెక్ట్గా పొడి పొడిగా వస్తున్నంత వరకు కూడా గ్రైండ్ చేసుకుని మొత్తం అంతా కూడా మిక్సీ జార్ నుండి తీసి ఏదైనా గాజు సీసాలో కానీ ఏదైనా బాక్స్లో కానీ స్టోర్ చేసుకోండి. ఈ విధంగా మనం ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరికీ కూడా నచ్చేలా ఉంటుంది. Thanks for watching. నేను మీ రాణి.